మహదేవయ్య క్రిష్ దగ్గరికి వచ్చి ఈసారి ఎమ్మెల్యేను అవ్వడం చాలా కష్టంగానే ఉంది క్రిష్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎందుకు బాపు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య వాడు ఏం చేస్తున్నాడో చూసావా, వాళ్ళ కొడుకును అడ్డు పెట్టుకొని ఏది చేయడానికైనా రెడీగా ఉన్నాడు ఆ రామ్దాన్, ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే నువ్వు ఎమ్మెల్యే అవ్వడం నీ కల అయితే నీ కలను తీర్చడం నా కల బాపు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఈ ఎమ్మెల్యే పదవి కోసం ఇన్నిటి కోసం తినని అడ్డు పెట్టుకుంటున్నాడు అనమాట, ఈ క్రిష్ని ఒక ఆట బొమ్మలా చేసుకుంటున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బాపు అయితే శభాష్ రా క్రిష్, నా చిన్న కొడుకు అనిపించుకున్నావు, నీ నిన్ను అడ్డు పెట్టుకొని నేను ఏదైనా చేయగలను, నువ్వు నా పక్కన ఉంటే చాలు, ఇంకేమీ చేయి ఇంకేమీ అవసరం లేదు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహాదేవయ్య అయితే వాడిని వాడి కొడుకుని ఈ రోజే ఎలాగైనా లేపేయరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇతను పదవుల కోసం ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నట్టు ఉన్నాడు, అది కృష్ణ అడ్డు పెట్టుకొని ఇంత చేయడానికి ఏమైనా చేస్తాడు అని చెప్పేసి అయితే అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే వాడి అంతు చూస్తానని చెప్పేసి అయితే కత్తిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అక్కడికి సత్య వచ్చి క్రిష్ నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం సత్య నువ్వు మర్యాదగా పక్కకు వెళ్ళిపో అని చెప్పేసి అయితే తనను బెదిరిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.